ఆరు. మీరు ఆహారం తర్వాత ఎందుకు బరువు పెరుగుతారు? కొన్నిసార్లు డైటింగ్ మరియు వ్యాయామం యొక్క హార్డ్ వర్క్ లో ఉంచిన తరువాత, మేము కోల్పోయిన బరువును తిరిగి పొందడం ప్రారంభిస్తాము. అది జరుగుతుంది ఎందుకంటే మన శరీరం ఆ కేలరీలు ఎల్లప్పుడూ ఉన్నాయి అనే ఆలోచనతో జీవించాయి, అందువల్ల పూర్తి మరియు సంతృప్తిని అనుభవించాల్సిన అవసరం ఉంది. మంచి కోసం బరువు తగ్గడానికి నాలుగు ప్రాంతాలను తార్కికం చేయాలి. మొదటి ప్రాంతం డైటింగ్. వాస్తవానికి మనం డైట్లో ఉండటానికి మరియు బరువు తగ్గడాన్ని చూడటానికి చాలా బాగా పని చేస్తున్నట్లు మనం కనుగొనవచ్చు, కానీ మనం దానిని దీర్ఘకాలికంగా ఉంచకపోతే బరువు తిరిగి రావడం ప్రారంభమవుతుంది. ఇది జరగకుండా నిరోధించడానికి మనం కట్టుబడి ఉండే దీర్ఘకాలిక ఆరోగ్యకరమైన ఆహారం సృష్టించాలి. పోషకాహార నిపుణుడితో పనిచేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది, ఎందుకంటే ఏ ఆహారాలు చాలా ఆరోగ్యకరమైనవో వారు మీకు తెలియజేయగలరు మరియు భాగం నియంత్రణపై విద్యను అందించగలరు. ఇష్టమైన ఆహారాన్ని కత్తిరించాల్సిన అవసరం లేదు, కానీ ఆహారం కోసం ఆరోగ్యకరమైన మరియు సమతుల్య ఆహారం యొక్క మార్గంగా చూడటం ప్రయత్నించడానికి మరియు పని చేయడానికి రెండవ ప్రాంతం వ్యాయామం. కొంతకాలం తర్వాత మీకు విసుగు తెప్పించగల తీవ్రమైన వ్యాయామ వీడియోలు అవసరం లేదు, కానీ మరింత సరళమైన మరియు తరచూ కదలికలు. వ్యాయామం చేసేటప్పుడు మీరు అలసిపోయేలా చేయాల్సిన అవసరం లేదు మరియు వాటిని మళ్లీ చేయడానికి భయంతో నింపుతుంది. బదులుగా, కొన్ని యోగా లేదా ఏరోబిక్స్ వారానికి మూడు సార్లు మరియు కొన్ని నిరోధక శిక్షణ వారానికి రెండు సార్లు, కనీసం ముప్పై నిమిషాలు చేయడానికి ప్రయత్నించండి. అది స్థాపించబడిన తర్వాత, మీ హృదయనాళ కార్యకలాపాల్లో భారీ మెరుగుదల మీరు గమనించవచ్చు. మీరు వ్యాయామం కోసం ఎదురు చూస్తారు మరియు మీరు బరువు తగ్గడం చూడటం ప్రారంభిస్తారు. నియంత్రణలో ఉంచాల్సిన మూడవ ప్రాంతం ఒత్తిడి. ఒత్తిడి ఎల్లప్పుడూ మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది మరియు సౌకర్యవంతమైన ఆహారాన్ని కలిగిస్తుంది, ఇది మీ ఆహారంలో వెంటనే ముగుస్తుంది. మీరు ఒత్తిడికి గురైనప్పుడు, మీ కార్టిసాల్ హార్మోన్ పెరుగుతుంది, ఇది వివిధ ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అందుకే బరువు తగ్గాలనుకున్నప్పుడు ఒత్తిడిని నిర్వహించడం చాలా ప్రాముఖ్యత. చివరిది, కాని ఖచ్చితంగా కాదు, మంచి రాత్రి నిద్ర పొందడం యొక్క ప్రాముఖ్యత. మంచి రాత్రి నిద్రను పొందడం అంటే ఏడు మరియు ఎనిమిది గంటల మధ్య ఉంటుంది, మరియు రిమ్ నిద్రను సాధించడం, లోతైన మరియు అత్యంత పునరుద్ధరణ నిద్ర దశ. ఆ నిద్ర మీకు లభిస్తుందని భరోసా ఇవ్వడం వల్ల ఒత్తిడిని తగ్గించవచ్చు మరియు బరువు తగ్గడాన్ని ప్రోత్సహిస్తుంది. కానీ ఇది మీకు సహాయం అవసరమయ్యే ప్రాంతంగా మీరు కనుగొంటే, మీరు పునరుజ్జీవనాన్ని ప్రయత్నించవచ్చు. పునః ప్రారంభం అనేది మీకు మంచి రాత్రి నిద్రను ఇవ్వడమే కాకుండా బరువు తగ్గడానికి సహాయపడటానికి ఆన్లైన్లో కొనుగోలు చేయగల అనుబంధం. పునరుజ్జీవనం క్యాప్సూల్ తీసుకోవటానికి సురక్షితమైనది మరియు సులభం. ఇది మీ నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది, మీ జీవక్రియను పెంచుతుంది మరియు మీరు చూడటం మరియు గొప్ప అనుభూతిని కలిగిస్తుంది.
పునరుజ్జీవనంతో మెరుగైన నిద్ర నమూనాలను సృష్టించడం ద్వారా జాన్ బార్బన్ తన సోదరి లిసా నలభై ఏడు పౌండ్లు కోల్పోవటానికి ఎలా సహాయపడ్డారో చూడటానికి ఈ క్రింది లింక్ పై క్లిక్ చేయండి. ఆరు. మీరు ఆహారం తర్వాత ఎందుకు బరువు పెరుగుతారు? కొన్నిసార్లు డైటింగ్ మరియు వ్యాయామం యొక్క హార్డ్ వర్క్ లో ఉంచిన తరువాత, మేము కోల్పోయిన బరువును తిరిగి పొందడం ప్రారంభిస్తాము. అది జరుగుతుంది ఎందుకంటే మన శరీరం ఆ కేలరీలు ఎల్లప్పుడూ ఉన్నాయి అనే ఆలోచనతో జీవించాయి, అందువల్ల పూర్తి మరియు సంతృప్తిని అనుభవించాల్సిన అవసరం ఉంది. మంచి కోసం బరువు తగ్గడానికి నాలుగు ప్రాంతాలను తార్కికం చేయాలి. మొదటి ప్రాంతం డైటింగ్. వాస్తవానికి మనం డైట్లో ఉండటానికి మరియు బరువు తగ్గడాన్ని చూడటానికి చాలా బాగా పని చేస్తున్నట్లు మనం కనుగొనవచ్చు, కాని మనం దానిని దీర్ఘకాలికంగా ఉంచకపోతే, బరువు తిరిగి రావడం ప్రారంభమవుతుంది. ఇది జరగకుండా నిరోధించడానికి, మనం కట్టుబడి ఉండే దీర్ఘకాలిక ఆరోగ్యకరమైన ఆహారం సృష్టించాలి. పోషకాహార నిపుణుడితో పనిచేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది, ఎందుకంటే ఏ ఆహారాలు చాలా ఆరోగ్యకరమైనవో వారు మీకు తెలియజేయగలరు మరియు భాగం నియంత్రణపై విద్యను అందించగలరు. ఇష్టమైన ఆహారాన్ని కత్తిరించాల్సిన అవసరం లేదు, కానీ ఆహారం కోసం ఆరోగ్యకరమైన మరియు సమతుల్య ఆహారం యొక్క మార్గంగా చూడటం. ప్రయత్నించడానికి మరియు పని చేయడానికి రెండవ ప్రాంతం వ్యాయామం. కొంతకాలం తర్వాత మీకు విసుగు తెప్పించగల తీవ్రమైన వ్యాయామ వీడియోలు అవసరం లేదు, కానీ మరింత సరళమైన మరియు తరచూ కదలికలు. వ్యాయామం చేసేటప్పుడు మీరు అలసిపోయేలా చేయాల్సిన అవసరం లేదు మరియు వాటిని మళ్లీ చేయడానికి భయంతో నింపుతుంది. బదులుగా, కొన్ని యోగా లేదా ఏరోబిక్స్ వారానికి మూడు సార్లు మరియు కొన్ని నిరోధక శిక్షణ వారానికి రెండు సార్లు, కనీసం ముప్పై నిమిషాలు చేయడానికి ప్రయత్నించండి. అది స్థాపించబడిన తర్వాత, మీ హృదయనాళ కార్యకలాపాల్లో భారీ మెరుగుదల మీరు గమనించవచ్చు. మీరు వ్యాయామం కోసం ఎదురు చూస్తారు మరియు మీరు బరువు తగ్గడం చూడటం ప్రారంభిస్తారు. నియంత్రణలో ఉంచాల్సిన మూడవ ప్రాంతం ఒత్తిడి. ఒత్తిడి ఎల్లప్పుడూ మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది మరియు సౌకర్యవంతమైన ఆహారాన్ని కలిగిస్తుంది, ఇది మీ ఆహారంలో వెంటనే ముగుస్తుంది. మీరు ఒత్తిడికి గురైనప్పుడు, మీ కార్టిసాల్ హార్మోన్ పెరుగుతుంది, ఇది వివిధ